మంగళప్రదమైన సౌందర్య అలంకారాల విషయంలో స్త్రీలు ఒక అరగంట ఎక్కువ తీసుకున్నా పురుషులు మాట్లాడకూడదు. ఆ సౌందర్యం, ఆ అలంకారం, ఆ సేవే ఇంటిని కాపాడుతుంది. అందుకే ఇక్కడ కాశ్మీరస్తబక కోమలాంగలత, కాశ్మీర దేశంలో ఉండేటువంటి కుంకుమ పూల గుత్తిలా ఉందా మనం అంగలత. ఆ దేహం ఎలా ఉందంటే ఆ కుంకుమ పూల తీగ, దానికి అక్కడక్కడ ఎర్ర ఎర్రని పూలు పూసినట్టుగా ఎర్రటి ఆభరణాలు. కారణ పరచిద్రూప, ఈవేళ ఏదో ఇలా ఎర్ర పూల తీగలా అలా కనపడుతున్నావు కానమ్మా, కారణమైనటువంటి పరమైనటువంటి చిద్రూపం నువ్వే. చిద్రూపం అంటే చైతన్యం. ఆ చైతన్యం నుంచే కదా సృష్టి అంతా వచ్చింది. ఈ సృష్టికి కారణమైన పరమైన చైతన్య రూపం నువ్వే. కారణ పర చిద్రూపం, చిత్తు అచిత్తు. ఆ చిత్తు నుంచి వచ్చింది ఇది అచిత్తు, దీనికి చైతన్యం లేదు, జడ పదార్థం జగత్తు. కానీ అది రావడం చైతన్యం నుంచి వచ్చింది. చైతన్యం నుంచి జడం వస్తుంది, జడ నుంచి ఎప్పుడూ చైతన్యం రాదు. మనిషి కావాలంటే స్తబ్దంగా ఉండగలడు, కానీ స్తబ్దంగా ఉన్న రాయి ఎప్పుడూ మనిషి కాలేదు. అదే లెక్క. మనిషి కావాలంటే రాయిలా పలకమే అంటారు. అయితే వాడు అప్పుడు స్తబ్దం అయ్యాడు వాడు. ఒక్కో మనిషి మీకు గాంధీ వేషం వేసుకుని పిల్లలు నిలబడతారు చూడండి, అస్సలు మీకు రాయి ఎందుకు పనికిరాదు, శిల్పంలాగే ఉంటారు. అంటే మనిషి కావాలంటే స్తబ్దం అవ్వగలడు, అంటే చైతన్యం కావాలంటే జడంగా మారగలదు. కానీ జడం ఎప్పుడూ చైతన్యంగా మారదు. శాస్త్రవేత్తలు దృష్టిలో పెట్టుకో. పదార్థం నుంచి ప్రపంచం ఏర్పడదు, పరమాత్మ నుంచి పదార్థం ఏర్పడదు. ఏ రాయి కావాలంటే మనిషిగా మారదు, ఎట్టి పరిస్థితుల్లో శిల్పం అవుతుంది, దానికి మాట రాదు, చైతన్యం ఉండదు. సజీవంగా ఉందని అంటాం అనిపిస్తుంది, అంతేగాని నిజం కాదు. కానీ సజీవుడైన మనిషి నిన్ను నిర్జీవుడనే భ్రమలో పడేయగలడు. అంచేత చైతన్యం నుంచి జడం ఏర్పడుతుంది. అంచేత ఆ కారణమైన చిద్రూపము నువ్వే. అది కాశ్మీరస్తబక కోమలాంగలత, ఎర్రని కుంకుమ పూల తీగల రూపం ఎందుకు ధరించింది? ఆ ఎరుపు రజోవర్ణం, రజస్వల. మీరు గమనించండి, సృష్టికి మూలం. అప్పటి నుంచే కదా సృష్టి. కారణపరచిద్రూప కాంచీపురసీముని కామపీఠగత. అలా కారణమైనటువంటి పరచిద్రూపం మా మమ్మల్ని ఉద్ధరించడం కోసం తమిళనాడులో కంచి అనేటువంటి నగరంలో కామపీఠగత, కామకోటి పీఠంలో ఉన్నామమ్మా. ఎంత అదృష్టం అండి మనది. అష్టాదశ శక్తి పీఠాలు అవన్నీ భారతదేశంలోనే ఉన్నాయి. అమ్మవారి యొక్క అవయవాలన్నీ అక్కడక్కడ పడ్డాయి. ప్రత్యేకించి నాభిస్థానం కామాక్షి స్థానం. అందుకే ఇక్కడ నాభి ఆకారంలో ఒక స్తంభం ఉంటుంది. అక్కడ ఎంతమంది ఎన్నిసార్లు వేలు పెట్టినా కుంకుమ వస్తూనే ఉంటుంది. అది ప్రత్యక్షమైన నిదర్శనం మనం చూసాం. మేము అందరికీ తెలుసున్నదే, ఇంకా నేను చూడడమే చాలా ఆలస్యమైంది. ఆ నాభిస్థానం మణిపూరాంతరుదిత, మన శరీరంలో కూడా నాభిస్థానం మణిపూర చక్రం, అక్కడే దివ్యశక్తులన్నీ వస్తాయి. అంటే కామాక్షి సేవ చేసిన వాడికి అణిమ మహిమ గరిమ లఘిమ ప్రాప్తి ప్రాకామ్యం ఈశత్వం వశిత్వం అన్నీ వస్తాయి.
అది కాంచీపురంలోనే ఎందుకు ఆవిర్భవించింది? నారీషు రంభా నగరీషు కాంచీ పురుషేషు విష్ణు పుష్పేషు జాతి. పుష్పాల్లోకెల్లా జాజిపువ్వు గొప్పదన్నారు, పురుషులలోకెల్లా పురుషోత్తముడైన విష్ణువు గొప్పవాడన్నారు, స్త్రీలలోకెల్లా నారులలోకెల్లా రంభ గొప్పదన్నారు సౌందర్యం విషయంలో, నగరములలోకెల్లా కాంచీనగరం గొప్పదన్నారు. అయోధ్య మధురామాయ కాశీ కాంచీ చ అవంతిక, అందుకని అవంతిక ఆ కాంచీనగరం అక్కడ ఆవిర్భవించింది. ఆ నగరానికి ఆ సౌభాగ్యం కేవలం గొప్ప నగరం కావడం వల్ల ఇలా ఆవిర్భవించడం, అక్కడ మహాతపస్సుల యొక్క తపస్సు వల్ల జరుగుతుంది ఆవిర్భావం. ఆవిర్భవించిన ఆవిడనే ఈయన ప్రార్థించాడు. కాంచీపురసీమ్ని కామపీఠగత కాచన విహరతి కరుణ. ఇది భావం తెలిసి ఇది చదువుతుంటేనండి మాబోటిగాళ్ళ యొక్క అదృష్టం ఏంటంటే ఆ సంస్కృతం కొద్దో గొప్ప తెలుసు ఉండడం అదృష్టం నిజంగా. ఎందుకంటే కాచన విహరతి కరుణ అంటే ఒళ్ళంతా ఇలా జిలజిల్లాడిపోతుంది. కరుణ, ఒకానొక కరుణ అక్కడ విహరిస్తోంది, దాని ఒక మాట అది అమ్మవారు ఉందని కాదు, ఒకానొక కరుణ కాంచీపురంలో తిరుగుతూ ఉంటుంది. మీరు చూశారా? ఏదో తప్పిపోయిన అమ్మాయి గురించి అడిగినట్టు. అది కవిత్వం. కాచన విహరతి కరుణ, కాంచీనగరంలో కరుణ రూపం ధరించి అలా విహరతి. కరుణ అంటే ఎవరు? మా మేనత్త కూతురా, అదే అనుకోవయ్యా పోనీ. అక్కడ తిరుగుతూ ఉంటుందండి కరుణ అని ఒక అమ్మాయి. ఎవరండి అంటే ఆలయంలో ఇక్కడ అమ్మవారే కరుణ. కాచన విహరతి కరుణ. ఇది అమ్మవారి ఆరాధన చేసేవాళ్ళు అందరూ రకరకాల సందేహాలతో బాధపడకూడదు, భయపడకూడదు. అమ్మవారు కరుణా